కేటీపీఎస్లో
ఆగండి ఆగండి ఒక్క నిమిషం.
ఓకే, స్టార్ట్ చేస్తాం. వాయిస్.
సింగరేణి జెన్కో కట్టాలి అనే దాని మీద వచ్చింది. దాన్ని మేము ఆపోజ్ చేస్తే అది గవర్నమెంట్ టెంపరీగా దాన్ని పక్కకు పెట్టింది. ఇప్పుడు ఇప్పటికీ గ్రామ
Yeah.
ఇప్పటికే జనాలు తక్కువైనారు.
సాధిద్దాం ఎయిట్ హండ్రెడ్ మెగావాట్ కేటీపీఎస్ లో సాధిద్దాం ఎయిట్ హండ్రెడ్ మెగావాట్ కేటీపీఎస్ లో మన యూనిట్ ను.
వాళ్ళకి
Two into eight hundred megawatts ఇక్కడ శాంక్షన్ చేసి నిర్మాణం మొదలు పెడితే తాత్కాలిక ఎంప్లాయీస్ కానివ్వండి ఎవరైనా కూడా పదివేల మందికి ఎంప్లాయ్మెంట్కి ఇక్కడ ఉద్యోగ పని కల్పిస్తాం. ఇమీడియట్గా పని దొరుకుతుంది. ఇక్కడ స్థానికంగా అన్ని రకాలుగా కూడా Palvancha అభివృద్ధి చెందుతుంది. పోయినటువంటి ట్రాన్స్ఫర్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా ఇక్కడికి వచ్చి ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎక్కువ రిక్రూట్మెంట్ లేకపోయినా కూడా ఇప్పుడు జెన్కో ఇంజనీర్స్తో పాటుగా అందరం కలిసి ఇక్కడ యూనిట్ నిర్మించేదానికి కాస్ట్ ఆఫ్ తక్కువగా తక్కువ కాస్ట్లో ఇక్కడ నిర్మాణం చేయడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. అందుకనే మేము ఇక్కడ కట్టాలని అడుగుతున్నాం.
ఎనిమిది ఒక ఎనిమిది వందల మెగావాట్లు కట్టాలంటే రెండు కట్ట రెండు కట్టాలంటే ఇరవై నాలుగు వేల కోట్లు కావాలి.
ఇరవై నాలుగు
ఇప్పుడు దాని దగ్గర డైరెక్ట్గా ఒకవేళ యూనిట్ ఇక్కడికి వచ్చినట్టయితే చాలామంది డైరెక్ట్ ఎంప్లాయీస్ దాంట్లో మొత్తము నాలుగు వేల మంది వస్తారు మెగావాట్ రేషియో ప్రకారంగా. అంటే రెండు యూనిట్లు వస్తాయి, ఒక యూనిట్ వస్తే మాత్రం ఇరవై ఐదు వందల మంది వస్తారు.
ఇప్పుడు అదే అదే పవర్ ప్లాంట్ వేరే దగ్గర కట్టాలండి సార్.
తర్వాత
ఒకవేళ ప్రాంతీయ తత్వంగా ఏదైనా చూసి వాళ్ళు యాలాద్రి ఏదైతే అక్కడ నిర్ణయం తీసుకున్నారో ప్రాంతీయ బ్యాలెన్సింగ్ కోసం చేసి ఒక తప్పిదం చేశారో మళ్ళా వీళ్ళు కూడా అదే బాటలో ఏమన్నా నడిస్తే కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా డబుల్ అవుతుంది సార్. టైం కూడా చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఈ ఎన్విరాన్మెంట్ అంతా అక్కడ ప్రొక్యూర్ చేయడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి రామగుండం ఉంది. రామగుండంలో ఒక యూనిట్ కట్టాలంటే అప్పుడు ఎగ్జిస్టింగ్ ప్లాంట్ని డిస్మాంట్ చేయడానికే వన్ ఇయర్ పడుతుంది. అదంతా చేసి ఇప్పుడు మన పాత ప్లాంట్ ల్యాండ్ లాగా చేయాలంటే ఇంకా వన్ ఇయర్ మినిమం పడుతుంది.
త్రీ ఇయర్స్
అందుకని ఇక్కడ అదే మొదలు పెడితే three and half years four four ఇయర్స్లో ఇక్కడ ప్లాంటే కంప్లీట్ అవుతుంది కేటీపీఎస్లో. అందుకని మేము అన్ని రకాలు ఇక్కడ అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడ కట్టాలనేది మేము డిమాండ్ చేస్తాం. ఇక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ బీటీపీఎస్ భద్రాచలం దాన్ని మణుగూరు పవర్ ప్లాంట్ పంపించారండి. తర్వాత నాలుగు వందల మందిని ఐటీపీఎస్ యాదాద్రి పంపించారు.
మొత్తం టోటల్గా రెండు వేల ఐదు వందల మంది ఇక్కడ నుంచి కదిలీయటం జరిగింది. ఏ ఏ క్యాడర్లో నుంచి అయితే మేడం మొత్తం మీద వారందరూ కూడా ఇక్కడ తిరిగి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు జిల్లా రిక్రూట్మెంట్లో ఉన్నా కూడా మా యూనిట్స్ కూడా ఆ పౌరులు కూడా నడవడ నడవాలి అనే సదుద్దేశంతో మేము యాక్సెప్ట్ చేసాం తప్ప వాళ్ళు అక్కడికి పోవాల్సిన రూల్ ప్రకారంగా వాళ్ళు అక్కడ పోవాల్సినటువంటి అవసరం లేదు. అయినా కూడా మన జెన్కో బాగుండాలి, నడవాలి అనే ఉద్దేశంతో ఒప్పుకున్నాం. ఇక్కడ ఈ పవర్ హౌస్ శాంక్షన్ అయితే ఆ ఇరవై రెండు వేల ఐదు వందల మంది ఇక్కడ బ్యాక్ తిరిగి రావచ్చు. అదనంగా ఇంకా ఏడెనిమిది ఏడెనిమిది వేల మంది కూడా ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. స్థానికంగా అన్ని Palvancha కూడా అభివృద్ధి చెంది రాష్ట్రానికి కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మేము అడుగుతున్నాం. మొన్న మీరు అన్నట్టుగా భట్టి గారు వచ్చినాడు, two into eight hundred units discussion వచ్చింది. ఆయన క్లోజ్డ్గా ఆయన ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు తెలిసిన అనఫిషియల్ ఏంటంటే, సార్ ఇక్కడ యూనిట్ కట్టాలంటే యాష్ బాండ్ సరిపోదు సార్, యాష్ బాండ్కి ల్యాండ్ కావాలి, ల్యాండ్ కావాలంటే కష్టం అనేది అని చెప్పినట్టు తెలిసింది. తర్వాత యాష్ ఫ్రీగా ఇస్తే మన సంస్థ మూడు వందల కోట్లు నష్టపోద్ది అనేది కూడా చెప్పినట్టుగా మా దృష్టికి వచ్చింది. ఆ రెండింటి మీద మేము పవర్ మినిస్టర్ గారిని కలిసి కన్విన్స్ చేద్దాం అనుకున్నాం. నేను ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పాం, అది కరెక్ట్ కాదు సార్, దానికి ఆల్టర్నేటివ్ కూడా మేము చూపెట్టాం. అది దాంట్లో రేపు సీఎండి గారిని కూడా కలిసినప్పుడు అది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. గతంలో ఉన్నటువంటి పదిహేడు వందల ఇరవై మెగావాట్ సామర్థ్యం కలిగినటువంటి ఏబిసి స్టేషన్స్ యొక్క యూనిట్స్ని డెమాలిష్ చేయటం, మరి దాని స్థానంలో two into eight hundred megawatts కడతారని అందరం కూడా ఎదురు చూసాం. మరి ఎటువంటి పురోగతి లేనందున KTPS విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి యూనియన్లు, అసోసియేషన్లు అందరూ కూడా ఇంజనీర్స్ అందరం కలిసి KTPS ఎనిమిదవ దశ సాధన సమితి అని ఒక సమితిని ఏర్పాటు చేసుకుని మా వంతు బాధ్యతగా బాధ్యత కలిగిన యూనియన్స్, అసోసియేషన్స్ అందరం ఉన్నాం కాబట్టి మరి దాని స్థానంలో కొత్త పవర్ హౌస్ నిర్మించేంత వరకు మరి సమిష్టిగా ఏ విధమైనటువంటి ఉద్యమైనా పోరాటమైనా చేయటానికి సంసిద్ధులమై ఒక సమితిగా ఏర్పడ్డాం. మరి దానిలో భాగంగానే స్థానిక ఎమ్మెల్యే గారి సంప్రదించి వారికి కూడా మెమోరాండం ఇవ్వటం జరిగింది. మరి ఆ తర్వాత ఇద్దరు చీఫ్ ఇంజనీర్స్ కూడా మెమోరాండం ఇచ్చాం. మరి నిన్న మరి జిల్లా కలెక్టర్ గారు కూడా మరి మెమోరాండం ఇచ్చి ఎందుకు పవర్ హౌస్ ఇక్కడ కట్టాలి, కట్టడం వల్ల లాభం ఏంటి అని టెక్నికల్గా కూడా వారికి వివరించడం జరిగింది. మరి వారు కూడా సౌమ్యంగా మొత్తం విని నేను గవర్నమెంట్కి రికమెండ్ చేస్తానని వారు కూడా అనటం జరిగింది. మరి తదుపరిగా మరి మీ ద్వారాగా, ప్రెస్ ద్వారాగా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారాగా మా మా యొక్క అభిమతాన్ని మీరు అందరికీ తెలియజేస్తారనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ రావటం.
మరి తదుపరి కార్యక్రమంగా మరి జెన్కో సీఎంని గారిని కూడా కలిసి వివరించడం జరుగుతుంది. ఆ తర్వాత పవర్ మినిస్టర్, డిప్యూటీ సీఎం గారిని మరి మధుర కానీ ఎక్కడ కానీ వారు ఎక్కడ టైం ఇస్తే వారికి కూడా కలిసి, అయ్యా ఖచ్చితంగా ఈ ప్రాంతంలో యూనిట్ మీరు నిర్మించాలి, మరి నిర్మించేంత వరకు విద్యుత్ రంగంలో ఉన్నటువంటి అందరం కూడా ఖచ్చితంగా మేము సాధించుకునేంత వరకు ఎటువంటి ఉద్యమానికైనా వెనక్కి పోకుండా చేస్తామని వారికి కూడా చెప్పాలనేది ఏక ఏకాముఖంగా మేము తీర్మానం చేసుకోవడం జరిగింది. మరి దానిలో ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఐదు వందల ఇరవై ఎకరాలు రెడీగా ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు లోపలనే మన ప్లేస్ ఉన్నది. ఇమ్మీడియట్గా వారు కట్టాలంటే అక్కడ యూనిట్ స్టార్ట్ చేసేటటువంటి మార్గాలు ఉన్నాయి. మరి అదేవిధంగా కిన్నెరసాని వాటర్ ఉంది. కిన్నెరసాని వాటర్ సరిపోకపోతే గోదావరి వాటర్ కూడా ఆల్రెడీ పైప్ లైన్ వేసి ఉంది మనకి. మరి అదేవిధంగా కాలనీ ఉంది, ఎంప్లాయీస్ ఉన్నారు, అన్ని రకాలుగా ఉంది. మరి సాకు ఏం చెప్తున్నారంటే యాష్ బాండ్ ఉంది, రైల్వే ట్రాక్ కూడా ఉంది, మ్యాచినింగ్ యార్డ్ ఉంది, అన్ని రకాలటువంటి ఉన్నాయి. మరి ఇక్కడ ప్లాంట్ నిర్మిస్తే నిర్మాణం యొక్క వ్యయం కూడా అతి భారీగా తగ్గేటటువంటి అవకాశం ఉంది. కంప్లీషన్ కూడా మరి గతంలో ఇక్కడ ఎయిట్ స్టేజ్ కానివ్వండి, సిక్స్త్ అండ్ ఫిఫ్త్ కూడా మరి ఇంజనీర్స్ యొక్క సామర్థ్యంతోని నలభై నలభై రెండు నెలలనే కంప్లీట్ చేసినటువంటి దాఖలాలు ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేము గట్టిగా అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా యాష్ బాండ్ సరిపోవట్లేదు, మళ్ళా ఇంకా ల్యాండ్ ఎక్వేషన్ చేయాలి అనేది ఒకటి చూపెడతా ఉన్నారు. అటువంటి అవసరం ఏం లేదనేది మేము స్పష్టంగా మేము టెక్నికల్గా డేటా కలెక్ట్ చేశాం. దీని ద్వారాగా కూడా మేము ఈ డిప్యూటీ సీఎం గారికి, తర్వాత అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా టైం తీసుకొని కలిసేదానికి మీ ప్రయత్నం చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి టెక్నికల్గా మరి అన్ని వివరాలు కూడా ఈ దీంట్లో ఉన్నాయి, మీకు ఇస్తాం. దయచేసి మీరు కూడా దీని అందరికీ ఇది పాల్వంచ భవిష్యత్తు, జిల్లా భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు ఈ KTPS యొక్క నిర్మాణం మీద ఆధారపడి ఉంది కాబట్టి మీరు మీ వంతు సహాయ సహకారాలు అందించాల్సిందిగా మా సమితి తరఫున మిమ్మల్ని ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాని కోరుతా ఉన్నాను.
కింద ఉంది. కానీ రెండు మూడు రిజర్వాయర్ ఏవైతే ఉన్నాయో యాష్ పాండ్తో డమ్మీ అయిపోయినాయి. వాటిని ఇప్పుడు మనం రేజ్ చేస్తూ పోతూ ఉన్నాము. రేజ్ చేయడం వల్ల ఒక్కసారి ఎనిమిది ఎనిమిది మీటర్లు రేజ్ చేయడం వల్ల ముప్పై కోట్ల రూపాయలు అవుతుంది. అలా ఒకటి రెండు మూడు సార్లు చేశారు, వెయ్యి వంద కోట్లు అయిపోయినాయి, ఉపయోగం లేదు. అట్లాగే యాష్ ఫ్రీగా ఇవ్వాలి అనుకున్నారు. ఫ్రీగా ఇస్తే అమ్మితే డబ్బులు వస్తాయి, ఇంత డబ్బులు వస్తాయని మూడు వందల కోట్లు వస్తాయని చెప్తున్నారు, కానీ రాంగ్. దానివల్ల ఏంటంటే ఆ డబ్బులు డిస్కమ్స్కి వెళ్ళిపోతాయి, జన్కోకు లాభం లేదు. తర్వాత ఈ యాష్ ఎలాగో ఎంత ఉందంటే రెండు రెండు వందల రెండు వందల నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్ ఇప్పుడు ఎక్యుములేట్ అయి ఉన్నాయి అన్నిట్లో. ఇప్పుడు ఫిఫ్త్ స్టేజ్, సిక్స్త్ స్టేజ్ మొత్తం కలిపి కూడా వాటిని ఫ్రీగా ఇవ్వగలిగితే, ఫ్రీగా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎన్హెచ్ఏ నేషనల్ హై highway అథారిటీకి ఇచ్చారు, కానీ దాని మీద లోకల్గా లోకల్ వాళ్ళు కేసు పెట్టారు, కానీ వాడు డ్రా చేయట్లేదు, ఎవరు తీయట్లేదు. కానీ మేము కూడా నిన్న కలెక్టర్ గారికి ఎమ్మెల్యే గారికి ఏం చెప్పామంటే ఫార్టీ సిక్స్టీ ఎన్హెచ్ వాళ్ళకి ఫార్టీ సిక్స్టీ ఇచ్చేస్తే వీళ్ళకి లోకల్ వాళ్ళకి ఇస్తే వీళ్ళు ఎవరికి వాళ్ళు ఫ్రీగా దానికి వెకేట్ చేస్తారు. అవి వెకేట్ అయిపోతే పన్నెండు వందల ముప్పై ఆరు ఎకరాలు ఖాళీ అయిపోతుంది, మనం ఇంకా ఎక్కువ ల్యాండ్ కొనవలసిన అవసరం లేదు, దాన్నే నింపుకోవచ్చు అనేది చెప్పాం. అలాగే ఎగ్జాంపుల్ వీటీపీఎస్ కూడా చెప్పాం. వీటీపీఎస్లో ఏం చేస్తున్నారంటే ఫ్రీగా ఇస్తున్నారు, అంటే ఎవరికి వాళ్ళు తోలుకోపోండి అని తోలుకోపోతున్నారు, లో లోడ్ చేసి వాళ్ళు ఫ్రీగా తీసుకోపోతున్నారు, ఖాళీ అవుతుంది, మళ్ళీ లోడ్ పోయి దాన్ని ఫిల్ అవుతుంది.
లో లోడ్ చేసి ఇస్తే ఫ్రీగా తీసుకెళ్తాం.
ఇది యాష్ పాండ్. కానీ యాష్ పాండ్ సాకు చెప్పి దీనికి ఇక్కడ పాల్వంచలో ప్లాంట్ రానియకుండా చేస్తున్నారు. దాంట్లో చాలా చాలా శక్తులు ఉన్నాయి కాబట్టి మీడియా యాజ్ ఏ బ్రదర్గా మీరు అందరూ కూడా ఇది మేము మా సొంతం కాదు, అందరూ మన అందరికీ ఉపయోగపడే పాల్వంచ. ఒకప్పుడు చీకట్లో ఉన్న పాల్వంచని వెలుతురులో తీసుకొచ్చాం, కానీ ఇప్పుడు అతి తక్కువ టైంలోనే మళ్ళీ చీకట్లో వెళ్ళిపోతుంది పాల్వంచ. పోనీయకుండా ఉండాలనేదే మేము ఈ సాధన సమితి ద్వారా ముందుకొచ్చాము. మీ సహాయ సహకారాలు కరెక్ట్గా ఉంటే మీరే దీన్ని మొత్తం రాష్ట్రం మొత్తాన్ని కదిలించేది మీరే, పాల్వంచని కదిలించేది మీరే. దయచేసి ఏమీ లేదు, మీకు ఎటువంటి టెక్నికల్ డేటా కావాలన్నా మొత్తం ఇస్తాం. ఇక్కడ యూనిట్ కట్టడం వల్ల పన్నెండు వేల కోట్లే అవుతుంది ఒక యూనిట్ ఎనిమిది వందల మెగావాట్ కట్టాలంటే. కానీ వేరే చోట కట్టాలంటే పదహారు వేల కోట్లు కావాలి. కానీ దానికి దీనికి నాలుగు వేల కోట్లు గవర్నమెంట్ డబ్బు డబ్బు అంటుంది కదా, ఆ డబ్బుని మేము సేవ్ చేస్తాం. పాల్వంచలో కట్టండి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. దయచేసి మీరు దీన్ని ఇంకా టెక్నికల్గా మీరు మమ్మల్ని సపరేట్గా మీరు రాసేటప్పుడు పిలిచినా మేము వివరంగా చెప్తాము. మేము ఎవరితో భయపడే అవసరం లేదు, మేము ఓపెన్గా చెప్తాం. పాల్వంచ కోసం ఏదైనా చేస్తాం. మీరు మా కోసం, మన అందరి కోసం, మన యువత కోసం, మన బ్రదర్ ఎవరైతే మన యూత్ యూత్ చాలామంది అన్ఎంప్లాయ్మెంట్తో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి పాల్వంచ వస్తేనే దీనికి హబ్. పాల్వంచలో మీకు తెలుసు, పాల్వంచ మొత్తం డల్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఒకప్పుడు ఐటీడీఏ ఉండే, ఒకప్పుడు ఆర్డీఓ ఆఫీస్ ఉండే, ఒకప్పుడు మున్సిపాలిటీ ఉండే, అది కూడా పోయింది. పాల్వంచలో ఏముంది ఇప్పుడు? ఏం లేదు, మనమే ఉన్నాం, మన ఇళ్ళు అన్నీ ఖాళీగానే ఉన్నాయి. దయచేసి మీరు గమనించండి, దీన్ని సీరియస్ ఇన్నాళ్ళు మీరు వేరే వేరేగా రాసి ఉంటారు, కానీ అదంతా వదిలేసేయండి. ఇప్పుడు నుంచి మీరు దీని మీద సీరియస్ తీసుకొని మమ్మల్ని ముందు నడిపి మీరు మా వెనక నడిస్తే మనం ముందుకెళ్తాం, ఎనిమిది వందల మెగావాట్లు సాధిస్తాం.
కొంచెం వెనక జరగరా?